ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మేడారానికి వెళ్లిన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని ఘటన ఎదురు, ఒక్కసారిగా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు మర్చిపోతున్నారని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి, అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక చూసుకోవచ్చండి, మేడారంలో ఆగ్రహించిన భక్తులు సీఎంకు వ్యతిరేకంగా నినాదాలు. మేడారం మహాజాతరలో కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. గవర్నర్ తమిళసై, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహా పలువురు విఐపీలు అమ్మవార్ల దర్శనానికి రావడంతో పోలీసులు సాధారణ భక్తుల క్యూలైన్ను నిలిపివేశారు. వారు తమ పట్ల దురుసుగా ప్రవర్తించారంటూ భక్తులు తిరగబడ్డారు. దీంతో ఇక సీఎం వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో అక్కడ కాసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. ఎట్టకేలకు పోలీసులు వారిని శాంతింపజేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి మరోసారి మేడారం జాతర వెళ్ళిన సందర్భంగా ఒక్కసారిగా ఊహించని ఘటన ఎదుర్కోవడం జరిగింది. పోలీసులు చాకచక్యంగా జోక్యం చేసుకొని వారిని శాంతింపజేసే ప్రయత్నం అయితే.